సరే.
చూడండి రైతు మిత్రులారా, మనకున్నటువంటి ఒక ఎకరం భూమిలో నాటు వేయడానికి కొరకు మనం నారుమడిని పెంచడం జరుగుతుంది.
తాకత్ మందులు
ఈ నారుమడిలో మైక్రో ఫుడ్ అనేది లోపించింది. దాని లోప సవరణ కొరకు నేను ఈరోజు ఏరీస్ కంపెనీ వారి ఆగ్రోమిన్ మ్యాక్స్ను తీసుకువచ్చాను రైతు మిత్రులారా.
ఏది?
ఇది ఏరీస్ కంపెనీ వారి ఆగ్రోమిన్ మ్యాక్స్, ఏరీస్ కంపెనీ ఆగ్రోమిన్ మ్యాక్స్. చూడండి రైతు మిత్రులారా, మనము ఇక్కడ తీసుకొచ్చిన ఏరీస్ ఆగ్రోమిన్ మ్యాక్స్ వచ్చేసి ఐదు వందల గ్రాములు. దీన్ని మనం ఒక ఎకరాని కొరకు స్ప్రే చేసుకోవచ్చు మిత్రులారా. చూడండి మిత్రులారా, నేను మనకు తగినంత తీసుకొని దాన్ని స్ప్రేయర్ పంపులో వేసి స్ప్రేయర్ పంపు మూతి వద్దకు నేను నీటిని పోసి స్ప్రేయర్ పంపు ద్వారా వరి నారు మడిలో నేను స్ప్రే చేస్తున్నాను రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, నారుమడిలో ఈ విధంగా మనము స్ప్రే కనుక చేసినట్లయితే మొక్కకు కావలసినటువంటి సూక్ష్మ పోషకాలు అయినటువంటి iron, zinc, cobalt, nickel, manganese, molybdenum, boron ఇలా ఎలిమెంట్స్ అన్నటివి మొక్కకు అందించబడతాయి. తద్వారా ఈ వరి నారుమడి వచ్చేసి పచ్చగా రావడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా పంట అధికంగా రావడానికి, దిగుబడి అధికంగా రావడానికి కూడా ఉపయోగపడుతుంది రైతు మిత్రులారా. అదేవిధంగా మొక్కకు ఉన్నటువంటి లోప సవరణలు, సూక్ష్మ లోప సవరణలన్నింటినీ కూడా సవరిస్తూ ఈ వరి నారుమడి పచ్చగా కూడా రావడానికి అవకాశం ఉంది. ఇది చాలా బాగా పనిచేస్తుంది రైతు మిత్రులారా. ఏరీస్ కంపెనీ ఆగ్రోమిన్ మ్యాక్స్ మొక్కకు కావలసినటువంటి సూక్ష్మ పోషకాలన్నీ కూడా మనం దీంట్లో ఉండడం జరుగుతుంది. దీన్ని మనము ఒక ఎకరంకు స్ప్రే చేసుకోవచ్చు. ఇక్కడ ఒక స్ప్రేయర్ పంపుకు మనము వంద గ్రాముల చొప్పున స్ప్రే చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.